Gongadi Trisha ఇప్పుడు దేశమంతా ఈ పేరు మారిపోతుంది. ప్రస్తుతం మనతో పాటు ఉంది. ఏం త్రిష, ఎలా ఉంది? ఇంత ఎక్స్పెక్ట్ చేసావు అసలు?
అసలు లేదండి.
ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. రెండు వరల్డ్ కప్స్ గెలవటం, ప్లేయర్ ఆఫ్ the series రావటం, నేను ఆ వరల్డ్ రెండు వరల్డ్ కప్స్లో పార్ట్ అవ్వటం చాలా హ్యాపీ ఉంది.
సో వరల్డ్ కప్లో పార్ట్ కావడమే కాదు, రెండు వరల్డ్ కప్లో సెకండ్ వరల్డ్ కప్లతోనే మీరు ప్రపంచాన్ని అంతా తెలిసిపోయారు. ప్రతి టీం కూడా ఈరోజు త్రిష త్రిష అనుకునే పరిస్థితి వచ్చింది. సో మీ సెంచరీ చాలా కీలకం. ఎట్లా అనిపించింది ఆ సెంచరీ చేసిన మూమెంట్?
సెంచరీ చేసినప్పుడు నాకు యాక్చువల్గా మాటలు లేవు, because నాన్న అక్కడ ఉండే, ప్లస్ నా ఫస్ట్ హండ్రెడ్, అది కూడా ఫస్ట్ అండర్ నైన్టీన్కి హిస్టరీ అన్నారు. Like I have no words.
ఇప్పటికీ చాలామంది సీనియర్ ప్లేయర్స్ ఉన్నారు, విమెన్ ప్లేయర్స్, వాళ్ళు ఎన్నో రికార్డ్స్ కూడా సృష్టించారు. కానీ అండర్ నైన్టీన్లో ఇప్పటివరకు సెంచరీ లేదు. ఆ రికార్డ్ ఇప్పుడు నువ్వు క్రియేట్ చేసావు. ఈవెన్ నువ్వు ఆదర్శంగా చెప్పుకునే మిథాలీ రాజు కూడా ఈరోజు త్రిష పేరు తలుచుకునేలా చేసావు. అది ఎలా అనిపిస్తుంది?
అయ్యో, అందరూ ఆమె పేరే తలుచుకుంటారు, because she is like legendary cricketer. ఏ అమ్మాయి అయినా ఆమెను చూసే క్రికెట్లోకి వచ్చింది. సో నాకైతే ఆమె ఐడల్. ఆమె ఎప్పుడు నా పేరు తలుచుకోవడం కానీ నేను ఎప్పుడు ఆమె పేరు తలుచుకుంటాను.
అప్పటికే మీరు స్కాట్లాండ్ పైన సెంచరీ చేశారు, త్రిష అనే పేరు అందరికీ తెలిసిపోయింది. ఈవెన్ ఫైనల్ మ్యాచ్లో కూడా అదరగొట్టారు. Even three wickets I think forty four runs. ఆ టైం ఎలా అనిపించింది? విన్నింగ్ షాట్లో నేను ఉన్నాను, నేను గెలిపించాను టీమిండియాను, నా ఒక ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా.
చాలా అండి. నేను ఈ టోర్నమెంట్ అంటే వరల్డ్ కప్కి వెళ్ళే ముందే అనుకున్నా, లాస్ట్ టైం ఏవైతే త్రీ రన్స్ నేను మిస్ అయ్యానో ఈసారి కొట్టే రావాలని, అది అయింది. నేను చాలా హ్యాపీ ఉండే. అది నేను కొట్టకపోయినా నాన్ స్ట్రైకర్ ఎండ్లో ఉన్నా కానీ నేను చాలా హ్యాపీగా ఉండే చాలా.
సో త్రిష గేమ్లో చాలా చేంజ్ వచ్చింది. ఈవెన్ లాస్ట్ మీరు అన్నట్టుగా చూస్తే ఈసారి అంత కసిగా ఎట్లా అంటే సాధించాలి, లాస్ట్ టైం మిస్ అయ్యాను అని ఉండేనా?
చాలా అండి. లాస్ట్ టైం ఏదైతే మిస్ అయ్యానో ఈసారి నాకు వచ్చిన ఛాన్సెస్లో నాకు బెస్ట్ ఇవ్వాలనుకున్నాను, ఇచ్చి.
ఎంటైర్ టీమ్ సపోర్ట్ ఎలా ఉంది?
నా టీమ్ సపోర్ట్ కానీ కోచెస్ కానీ చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళు లేకపోతే ఇది అస్సలు అయ్యేది కాకుండా.
ధృతి గురించి ఏం చెప్తావు? తను ఈరోజు ప్లేస్ రాకపోయినా ఒక టీంలో పార్ట్ అయింది ఈరోజు, అంటే అందరి కాంట్రిబ్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది.
తను చాలా పర్ఫామ్ చేసి వచ్చింది వరల్డ్ కప్ టీంలోకి, కానీ కొన్ని కాంబినేషన్స్ వల్ల తను ఆడలేకపోయింది. బట్ బయట నుంచి కూడా తను చాలా సపోర్ట్ చేసింది. ఆల్మోస్ట్ తను టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది టీం కోసం. అండ్ ఇప్పుడనే కాదు, ఇంకా ముందు వెళ్ళే మ్యాచెస్లో తను చాలా బాగా చేస్తుంది.
సో డబ్ల్యూపీఎల్కి నన్ను సెలెక్ట్ చేసుకోలేదు అని మీరు ఆ టైంలో అనుకున్నారా? ఒకవేళ అనుకుని ఉంటే ఈ రోజు ఫ్రాంచైజీలో అనుకుని ఉంటాయి కదా, త్రిషాన్ అయ్యో మేము ఎలా మిస్ అయిపోయాము, త్రిషాన్ తీసుకుంటే అయిపోయేది, ఇంత మంచి ప్లేయర్ని అసలు మనం ఆక్షన్లో చూడలేదా అని అనుకుంటాయి కదా.
అంటే నేను ఒకటే అనుకున్నాను ఏంటంటే, నేను లేనప్పుడు నేను ఇంకేం చేయొచ్చు ఉండటానికి, దాని మీద ఫోకస్ చేద్దాం అనుకున్నా, అదే చేసా.
సో నెక్స్ట్ టార్గెట్ ఏంటి? ఖచ్చితంగా మీరు సీనియర్ టీంలో ఉండాలని.
ఇండియాకి ఆడాలి, ఇండియాకి మ్యాచెస్ గెలవాలి, వరల్డ్ కప్ తేవాలి.
రైట్.
All the best.
Thank you.
So Trisha చెప్తోంది ఖచ్చితంగా సీనియర్ టీంలో ఆడాలని చెప్పి. అదే టీమ్ ఇండియాలో కూడా ఉన్నటువంటి మరొక ప్లేయర్ ధృతి కూడా మనతో ఉంది. హాయ్ ధృతి, ఎట్లా ఉంది? ప్రతి ఒక్కరి కాంట్రిబ్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు మీరు ప్లేయింగ్ లెవెన్లో లేకపోయినా ఈరోజు ధృతి టీమ్ ఇండియాలో ఉంది. ఇక్కడ దాకా మీరు సెలెక్ట్ అయ్యారంటే కూడా దాని వెనక ఎంతో కష్టం ఉంటుంది.
డెఫినెట్గా ప్లేయింగ్ లెవెన్లో ఉన్నా లేకపోయినా కానీ victory is shared amongst the fifteen players and the support staff. మా సపోర్ట్ స్టాఫ్ మాకు చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చారు. ఆడ ఆడకపోయినా కానీ వాళ్ళు మాకు చాలా మంచిగా పుష్ చేసినారు, అర్థం చేపించినారు. It is just that the combination should work. Match గెలవడం ఇంపార్టెంట్, ఏ ప్లేయర్ ఆడినారు అనేది కాదు. ఏదన్నా కానీ ఇండియా టాప్లో ఉండాలి.
సో ఆడుతున్న వాళ్ళకంటే అసలు మ్యాచ్ని అక్కడ టీంలో మీరు ఒక పార్ట్గా ఉన్నప్పుడు చాలా ప్రెషర్గా ఫీల్ అవుతుంటాం. మీకు ఆ టైం ఎట్లా అనిపించింది? ఈవెన్ నా ఫైనల్ విన్ అవుతున్నటువంటి మూమెంట్ ఎలా ఉండే?
సార్, నాకు మా టీం మీద మొత్తం నమ్మకం ఉండే గెలుస్తారని, because the kind of contributions that have come out of our team. Vaishnavi Sharma highest wicket taker ఉండే, ఇంకా త్రిష హైయెస్ట్ రన్ గెటర్ ఉండే, and we have whitewashed the complete series. ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు మేము, అన్ని మ్యాచెస్ గెలిచినాము. అండ్ దీని వెనకాల ఈ ఏడు ఎనిమిది మ్యాచ్ల వెనకాల ఒక సంవత్సరం కష్టం ఉండే మాకు. You know మేము చాలా క్యాంప్స్ చేసినాము, చాలా అడాప్టేషన్ చేసినాము. సో మాకు మొత్తం ఫేత్ ఉండే నా టీం మీద.
So last time world cup ఆడింది త్రిష. అప్పుడు త్రిష పేరు కూడా ఎవరికి అంత తెలియదు. బట్ ఈసారి ఒక సెంచరీతో కానీ లేకపోతే ఈవెన్ ఫైనల్లో త్రీ వికెట్స్ తీయడం కానీ త్రిష అందరి పేరు తలుచుకునేలా చేసింది. సో ఇప్పుడు నువ్వు కూడా నెక్స్ట్ వరల్డ్ కప్ ఆడాలి, నేను కూడా నెక్స్ట్ వరల్డ్ కప్ అదరగొడతాను అనే కాన్ఫిడెన్స్ ఉంది?
డెఫినెట్లీ నేను నేను ఎంత కష్టపడ్డా అది నాకు నా చుట్టూ ఉన్న వాళ్ళకి తెలుసు. సో నాకు నా మీద నమ్మకం ఉంది, నేను చేయగలుగుతా అని. ఇవాళ కాకపోతే రేపు, లైక్ త్రిషాకు కూడా ఫస్ట్ వరల్డ్ కప్లోనే సక్సెస్ రాలేదు. సో ఏదన్నా కానీ కొంచెం టైం తీసుకున్నా కానీ పర్లేదు, బట్ నేను నా కష్టం అయితే ఆపను. అండ్ కష్టపడ్డప్పుడు అది ఎక్కడికి వేస్ట్ వెళ్ళదు.
ఈరోజు సేమ్ ఇట్లా త్రిష లాగా మంచి సక్సెస్ అయినటువంటి వాళ్ళ కష్టమే బయటకు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి విధంగా నువ్వు కూడా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి వచ్చి ఉంటావు. ఈవెన్ లైక్ మీ ఫాదర్ కానీ వాళ్ళు ఎంతో వాళ్ళ కెరీర్ను పక్కన పెట్టి కూడా ఇవన్నీ ఎట్లా ఎంత సాక్రిఫైస్ చేస్తే మీరు ఈ స్టేజ్ దాకా వచ్చారు?
సార్, మా ఇద్దరు పేరెంట్స్ లేకపోతే ఇవాళ నేను ఇక్కడ ఉండకపోయేది కాదు. వాళ్ళు చాలా వస్తువులు సాక్రిఫైస్ చేసినారు. మా డాడీ కానీ మా మమ్మీ కానీ చాలా సాక్రిఫైస్ చేస్తేనే నేను ఇవాళ ఇలా ఉన్నాను. ఒక ప్లేయర్ వెనకాల చాలామంది చే చేతిలో చేయగలిగితేనే ఒక ప్లేయర్ తయారవుతారు. కోచెస్ కానివ్వండి, ఫిజియోస్ కానివ్వండి, అండ్ పేరెంట్స్ కానివ్వండి, అందరు కష్టం లేనిది మేము ఇక్కడ ఉండం.
ఏం చెప్తావు ఈరోజు మీ ఫాదర్కి? ఎస్, నెక్స్ట్ నేను కూడా నేను ప్రూవ్ చేసి చూపిస్తాను.
తనకి నేను చెప్పినా చెప్పకపోయినా తనకి మొత్తం నమ్మకం ఉంది నా మీద. అయినా అది చెప్పే అవసరం లేదు. He knows that I'm going to do it.
So నీకు కూడా ఒక డ్రీమా ఖచ్చితంగా సీనియర్ టీంకి ఆడాలి అనేది?
డెఫినెట్గా సీనియర్ టీంకి ఆడి ఇండియాకి పేరు తేవాలి అండ్ చాలా రికార్డ్స్ బ్రేక్ చేయాలి అనేది నా డ్రీమ్.
అటు ధృతి కానీ లేకపోతే gongadi trisha ఈరోజు ఎంటైర్ తెలంగాణ గర్వపడేలా చేశారు. ఈవెన్ gongadi trisha అటు సెంచరీ చేసి అండర్ నైన్టీన్ టీంలో ఇప్పటి వరకు ఎవరు క్రియేట్ చేయలేనటువంటి రికార్డు తన పేరున పెట్టుకుంది. అదేవిధంగా త్రిష అటు వికెట్స్తో పాటు అటు హైయెస్ట్ రన్ టేకర్, హైయెస్ట్ రన్స్తో కూడా ఉంది. ఈరోజు టీమిండియాకు వరల్డ్ కప్ వచ్చిందంటే ప్రధానమైనటువంటి కారణం కూడా gongadi trisha. కానీ ఈరోజు ప్లేయింగ్ లెవెన్లో చోటు దక్కకపోయినా నేను నా కాంట్రిబ్యూషన్ కూడా ఉంది, నెక్స్ట్ నేను కూడా త్రిషలాగా పేరు తెచ్చుకోవాలి, ఈవెన్ సీనియర్ టీంకి కూడా ఆడాలి అని టీంలో సెలెక్ట్ అయినటువంటి మరొక ప్లేయర్ ధృతి కూడా చెప్తోంది. కెమెరామ్యాన్ జిల్లా రాజేష్తో రవికుమార్, Vanitha TV.